మన ప్రధానమంత్రి ఎవరా?
ఇది జగను.
మన ప్రధానమంత్రి
ముఖ్యమంత్రి
మన ముఖ్యమంత్రి
నరేంద్ర మోదీ.
ఈయన లోకేష్.
ఆహా.
లోకేష్ కదరా, చంద్రబాబు నాయుడా?
నువ్వు అది చెప్పను, నీకు నాకు తెలియదు కదా.
మన సరేలే, మన డిప్యూటీ సీఎం ఎవరు? ఉప ముఖ్యమంత్రి
ఆయన గోపాలకర్ రెడ్డి, గోపాల్ రెడ్డి,
గోపాల్ రెడ్డి. మన ఎమ్మెల్యే కాళహస్తి ఎమ్మెల్యే
సుధీర్ రెడ్డి,
సుధీర్ రెడ్డి.
ఆహా, ఓకే సరే. మన అటు కాదు, మన జిల్లా పేరు ఏం పేరా?
ఆయన మనకి ఎంతగానో ఇదిగా చేస్తాడు.
తిరుపతి జిల్లా.
తిరుపతి జిల్లా కాదు, ఏ కాదురే, కేపర్ జిల్లా, కేపరం,
నువ్వు వాడు చెప్తాను, వాడు తెలుసులే కాదని. మన మండలం మాత్రమా?
తొట్టమేడు,
మనం ఉండేదా
కళాశాలలో
కాళహస్తిలో ఉండి తొట్టంబేడు మండలం. ఓకే, కరెక్టా? కరెక్టేనా?
అంతే,
కాళహస్తిలో ఉన్నాడంట, తొట్టంబేడు మండలం అంట, జిల్లా వచ్చి
కేపరం.
కేవీపురం జిల్లా అంట, తిరుపతి జిల్లా కాదు మంది. సరేలే, బాగానే చెప్తున్నాను. మన ఎమ్మెల్యే పేరా?
మన ఈయన
అదే ఆయన ఎవరు? ఈయనే కదా.
మన నీలన్న,
నీలన్న ఎవరురా?
ఆయనే ఆ రోజు ముందు మంచిరా.
నీలన్న ముందు పంపించిన మా కిషోర్ రఘు కూడా
ఆహా, నీలన్న పేరు. ఎమ్మెల్యే ఎవరు?
ఈయనే చంద్రబాబు మామ.
చంద్రబాబు మామ. ఎమ్మెల్యేరా? మన కాళహస్తి ఎమ్మెల్యేరా?
సొంతొక్క.
సుమతక్క. రే కైలాసగిరి కాలనీ కౌన్సిలర్ పోటీ చేసే వాళ్ళు ఎవరు అనటంలే, ఎమ్మెల్యే ఎవరు?
అది మాకు తెలుసు, ఇంకేమన్నా అదే ఏ ఊరు అది?
మన కళాశాలకి ఎమ్మెల్యే ఎవరు
సరే, క్వార్టర్ మంది ఎంత?
అది చెప్పేస్తాడు.
90 రూపాయలే.
అవునరా, ఎంత క్వార్టర్ మందా?
100 రూపాయలు,
100 రూపాయలే.
ఇది మాత్రం కరెక్ట్గా చెప్తున్నావు.
అదే మన
3 క్వార్టర్లు ఎంత? 3 క్వార్టర్లు.
300,
10 క్వార్టర్లా?
1000 రూపాయలు.
10లో 3 క్వార్టర్లు తీస్తే,
అదట రాదు, అది
10లో 3 క్వార్టర్లు తీస్తే ఎంత మచ్చా?
అదట రాదట.
700.
10 రూపాయలు అట్ట రాదురా.
10 క్వార్టర్లలో
10లో 3 క్వార్టర్లు చేస్తే ఎంత?
మూడు నాకు తెలుసురా, 3 7 కోటలు,
ఎన్ని క్వార్టర్లు?
3 క్వార్టర్లు చేస్తే 700 అవలా?
7 కోటలు, 7 కోటలు
7 క్వార్టర్లు రా, 7.
అదే 7 క్వార్టర్లు 700.
సరేలే, ఎమ్మెల్యే మాత్రం తెలియదు ఎవరైడా.
అంతే. బోడికి బిట్ట, ఆ బోడి కూడా పెట్టినా నేను కూడా పెట్టా.
సరేలే, సరే. మనది ఏది? మనది ఏ అట అది వద్దులే.
ఇప్పుడు మాకు 100 రూపాయలు చెప్పినాడు కదా, మనకు మన రాష్ట్రం చెప్పినాడు కదా, మాకు మందు చెప్పినాడు కదా, 70 రూపాయలు 50 రూపాయలు మందు ఇస్తాను చెప్పినాడు, ఇస్తాను
మన రాష్ట్రం ఏ రాష్ట్రం? మన పార్టీల గురించి వద్దు కానీ మనది ఏ రాష్ట్రం? అవి వద్దురా నాయనా. ఎందుకా క్వార్టర్ ముందు 5 రూపాయలు చేసేస్తాడు ఒకేసారి. నా పేడ మీద ఏం చేస్తాను? 100 క్వార్టర్లు తెచ్చుకో, రాత్రికి తెచ్చుకొని తాగి షాంపూ వేసుకుని అగ్గిపెట్టి గీసుకుని తగలబెట్టుకుని చచ్చిపో.
అట్ట కాదు చెప్పినాడు కదా, 100 రూపాయలు ఎందుకు ఎక్కించినాడు? కాదు బావా, 100 రూపాయలుగా చెప్పినాడు, 50 రూపాయలు కోట పాత మందు ఇస్తాను చెప్పినాడు కదా.
అంటే 50 రూపాయలు క్వార్టర్ వేయాలంటాడు. అంటే 50 రూపాయలు క్వార్టర్కి ఇస్తే అప్పుడు 100 రూపాయలు 2 క్వార్టర్లు తెచ్చుకొని 500కి ఎన్ని క్వార్టర్లు వస్తాయిరా?
అప్పుడు ఇస్తున్నాడు కదా. ఎవరో
10 క్వార్టర్లు
10 క్వార్టర్లు తెచ్చుకొని ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు 500కి?
నేను అంత దానం నేను తీసుకున్నది 2 కోటలే.
బిందులో పోసుకుని దాంట్లో ఇది వేసుకో, బేదు మాత్ర వేసుకుని తాగి.
నేను నాకు ఎంత నాకు ఎందుకే నేను తీసుకునేది అప్పుడు నా కడుపులో నేను బిడ్డలు చాకల కదా.
నేను అడిగింది అది కాదు, నేను సమాధానం ఫన్నీగా కొన్ని ప్రశ్నలు వేసిన అవి చెప్పు అంతేగాని రాజకీయాలు మనకు వద్దు మచ్చా.
ఎమ్మెల్యే వాళ్ళు అడిగి
ఎవరు వచ్చినా మనం గౌరవించాలి. ఓకే, అది సరేలే, అవన్నీ వద్దు.
నేను
ఇది ఏ రాష్ట్రం అది చెప్పు.
కళారేష కళాసరి.
ఏంటంటే ఇంగ్లీష్లో చెప్పాక తెలుగులో చెప్పు.
కళాసరి
రాష్ట్రం, మండలం అడగలా.
మన రాష్ట్రం అంటే మనకు కలేజరి కన్యక రాష్ట్రం
సరేలే, కైలాసగిరి కాలనీ అనేది ఒక రాష్ట్రం.
అంతే.
సరే, దేశమా?
మన తిరుపతి లెక్క మన దేశం.
తిరుపతి దేశం. అబ్బా, ఈ దగ్గర
ఫేమస్ ఫేమస్.
ఫేమస్ ఈ తిరుపతి దేశం.
ఇది మాత్రం comedy తెచ్చుకుంటాయ్యా.
సరేలే మచ్చా, నువ్వు చెప్పు మచ్చా, మనది ఏ దేశమా?
ఇప్పుడు చెప్పరు నువ్వు.
మనది ఏ దేశం?
ఆంధ్రప్రదేశ్,
ఇది మన రాష్ట్రమా?
ఆంధ్ర రాష్ట్రం,
దేశం వచ్చా?
ఆంధ్రప్రదేశ్
అది సరేలే. మంది నియోజకవర్గం ఏదా?
నియోజకవర్గాన్ని మాక ఏదన్నా ఉండేది చెప్పు. నియోజకవర్గం
నియోజకవర్గం రా, మన నియోజకవర్గం ఏది?
కలేరు కానీ
కాళహస్తి నియోజకవర్గం రా.
కళాశాల
సరే, మన మండలం పేరేం పేరా?
మా మండలం తొట్టంబేడు మండలం,
మన జిల్లా?
చిత్తూరు తిరుపతి జిల్లా.
అది ఈయన తెనాలి, ఈయన తెనాలి. సరేలే, అవన్నీ పోది పని. మొత్తానికి అవన్నీ చెప్తున్నా కదా, మన ప్రధానమంత్రి ఎవరు చెప్పా?
ప్రధానమంత్రి ఆయన చంద్రబాబు మోదీ.
చంద్రబాబులే.
అది ఏమో పేరు ఆయన
ముఖ్యమంత్రి
మన ప్రధానమంత్రి పేరేం పేరా?
ముఖ్యమంత్రి కదా,
మన ముఖ్యమంత్రి
మన ప్రధానమంత్రి పేరు ముఖ్యమంత్రి. అయ్యయ్యో,
ఆయన మన సార్ ఇస్తాడు మనకు.
ఏ సారు?
ఫోన్ ఇప్పుడు వయసు అయిపోయినా కూడా మనకు డబ్బులు కూడా ఇస్తాడు. వయసు అయినప్పుడు నీ వయసు ఎంత అని చెప్తాడు. మనకు ఆధార్ కార్డు రేషన్ కార్డు
ఎవరు ప్రధానమంత్రి నీ వయసు చెప్తాడు?
చెప్పడు. మనం చెప్తాం మనకు వీడు వీళ్ళు ఇస్తాంలా, వీళ్ళు ఇస్తాంలా.
ప్రధానమంత్రి చంద్రమౌళి కదా,
వీళ్ళు ఇచ్చినప్పుడు మన ఆధార్ కార్డు కేసు కార్డు ఇచ్చేయనంటే మనకు వయసు అయిపోయింది, మనకి ఎంత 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 80 70 అని 50 అని కూడా దాని డబ్బు మనకి పింఛన్ డబ్బులు ఇస్తాడు.
మోలీ కదా,
సరేలే.
మోలీ కదా,
ప్రధానమంత్రి ఎవరా?
మళ్ళీ
మోలే
మోడీ గారు. అది కరెక్ట్గా చెప్పినారు ఇప్పుడా.
మోలే.
మరి చంద్రమౌళి అన్నావా?
అదే
చంద్రబాబు నాయుడిని మోడీని ఇద్దరు కలిపి చంద్రమోడీ అనేసినావట. మంచిగా చెప్పినాడు. సరే మచ్చా, మనం ఏ గ్రహం మీద ఉన్నాం? మనం ఏ గ్రహం మీద ఉన్నాం?
గ్రహాల గిరహాలు చెప్పక నువ్వేమన్నా ఇది
సరే, పంచిపోతాలంటే ఏంది?
పంచిపోతలా ఏం పక్కన ఈ చెప్పటంలే మన
సరేలే, ఇంతటితో ఈ వీడియో సమాప్తం.
ఎమ్మెల్యే ఎవరు చెప్పటం.
పంపించి.